Hi friends, welcome to ismart Pavani all in one vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనం మనకి సీజన్ వచ్చేసింది కదండి, మీకు చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. మామిడికాయలు వస్తూ ఉన్నాయి కదా. ఫస్ట్ వచ్చేసి అస్సలు మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండేటట్టు పట్టుకోవాలి అంటే కనుక ఏప్రిల్ ఆఖర్లో, అంటే ఈ మంత్ ఆఖర్లో కానీ లేదంటే మే నెల మే నెలలో ఎప్పుడైనా పట్టుకుంటే కనుక మే నెలలో పట్టుకున్న ఆవకాయ అయితే ఎక్కువ కాలం నిల్వ ఉంటుందని చెప్పి అంటారు కదా. ఫస్ట్ వచ్చేసి మనం సింపుల్గా ఒక నాలుగైదు కాయలు లేదా పది కాయలు అలా వరకు పట్టుకోవాలి అంటే కనుక నేను ఏ విధంగా పట్టుకున్నాను అని చెప్పేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను ఫస్ట్ మీకు చూపించిన ఆవకాయ ముక్కలు వచ్చేసి కరెక్ట్గా కేజీ అయ్యాయండి. కేజీకి వచ్చేసి కొలతలు ఏ విధంగా వేశాను అంటే, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న గ్లాస్తో ఒక గ్లాసు కారం, అలాగే ఉప్పు వచ్చేసి ఆ గ్లాస్లోనే అర గ్లాస్కి కొంచెం ఎక్కువ. కరెక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు ఒకసారి ట్రై చేయండి. తర్వాత అదే గ్లాస్తో ఒక గ్లాస్ ఆయిల్, ఫస్ట్ మనం ముక్కల్లో కొంచెం ఆ గ్లాస్తోనే అర గ్లాస్ ఆయిల్ ముక్కల్లో వేసి మనం వేరుశనగ పప్పు నూనె తీసుకున్నట్లయితే ప పచ్చడి అనేది చాలా టేస్ట్గా వస్తుంది. దాంట్లో కొంచెం పసుపు వేసి వేరుశనగ నూనె అర గ్లాసు నూనె వేసి ముక్కల్లో బాగా కలుపుకోవాలి. అవి దానికి ప పసుపు మొత్తం స్ప్రెడ్ అయ్యేంత వరకు ఆ ఆయిల్ వేసి బాగా తిప్పి తర్వాత మనం ఈ ఉప్పు కారం మెజర్మెంట్స్ చెప్పాను. తర్వాత మెంతులు వచ్చేసి రెండు టీ స్పూన్లు మెంతులు, రెండు రెండు కాదు ఒక స్పూన్ వేసి అర స్పూను ఆవాలు, ఆ రెండు మెత్తగా గ్రైండ్ చేసి మిక్సీ పట్టేసి పొడి చేసి ఈ కారంలోనే వేసి మనం ఇదంతా ఒక ఈ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఉండలు లేకుండా మొత్తం కలిసేటట్టు కలిసిన తర్వాత ఆయిల్లో మనం ముందుగా కలిపి పెట్టి ఉంచుకున్న ముక్కల్ని ఈ కలుపుకున్న ఈ కారం పేస్ట్ కనిపిస్తుంది కదా, దీనిలో వేసి బాగా తిప్పుకోవాలి. కారం ఘాటు ఎక్కువగా ఉన్నట్లయితే నేను కరెక్ట్గా ఒక గ్లాసు కారం అనేది వేసాను కాబట్టి మీకు కారం ఘాటుగా అనిపిస్తుంది లేదా మేము తక్కువ తింటాము అనుకుంటే కొంచెం తగ్గించుకొని వేసుకోవచ్చు. ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువగా కూడా కూడా వేసుకోవచ్చు. ఈ మెజర్మెంట్స్ అయితే కరెక్ట్గా కేజీకి వచ్చేసి ఒక గ్లాస్ కారం, అర గ్లాస్ మీద కొంచెం ఎక్కువ ఉప్పు, రెండు స్పూన్లు మెంతులు, స్పూనున్నర ఆవాలు, ఒక గ్లాస్ ఒక గ్లాసున్నర పడుతుంది ముక్కలతో కలిపిన ఆయిల్తో కలిపి గ్లాసున్నర శనగ నూనె ఇంతవరకు వేసి మనం ఈ విధంగా కలుపుకొని ఒక మనకి నిల్వ పచ్చడి పట్టుకునేంత వరకు. ఇది ప్రస్తుతానికి ఒక మూడు రోజులు ఇలా మూత పెట్టేసి బౌల్లో వేసి పక్కన పెట్టేసుకుని ఆ మరుసటి రోజు ఒకసారి కలయి తిప్పుకోవాలి. మళ్ళీ మూడో రోజు సాయంత్రం మనం ఏ టైంకి పట్టామో ఆ టైంకి ఒకసారి కలుపుకుంటే మనకి పచ్చడి తినడానికి ఈ విధంగా రెడీ అవుతుంది. మనం మూడో రోజు తిరగ కలుపుకునేటప్పుడు ఇలా మొత్తం పచ్చడిని పైకి కిందకి బాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత మనకి నేను చెప్పిన మెజర్మెంట్స్తో అయితే నాకైతే మొత్తం కరెక్ట్గా సరిపోయాయి, ఉప్పుతో సహా ఏమీ తగ్గలేదు, ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. మీకు కనుక ఏమన్నా తక్కువగా అనిపించాయి అనుకుంటే అది మొత్తం కలయ కలయి తిప్పిన తరువాతే మీరు ఒకసారి చూసుకొని వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో మీకు కరెక్ట్ మెజర్మెంట్స్తో ఆవకాయ ఒక కేజీకి ఏ విధంగా పట్టుకోవాలో తెలిస్తే మనం ఎన్ని కేజీల పచ్చడి అయినా ట్రై చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మా వీడియోని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you thank you for watching.